నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలో పసుపులేటి సుధాకర్ సోమవారం సుడిగాలి పర్యటన చేశారు. మండలంలోని పలు ప్రాంతాల్లో ఆయన పర్యటించి స్థానిక సమస్యలను తెలుసుకోవడంతో పాటు ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని అడిగి తెలుసుకున్నారు. వాటిని పరిష్కరించేందుకు తన వంతు సహాయం చేస్తానని ప్రజలకు తెలిపారు. అనంతరం పసుపులేటి పలుచోట్ల సర్వమత ప్రార్థనలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ పర్యటనలో భాగంగానే అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తున్నానని చెప్పారు. ఇకపై నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈయన వెంట సాల్మాన్ రాజు, ప్రశాంత్ కుమార్, దేవయ్య, సుకుమార్ తదితరులు ఉన్నారు.
అల్లూరు మండలంలో సాల్మన్ గారి ఇంటికి మర్యాదపూర్వకంగా కలవడానికి విచ్చేసిన చాలామంది వారి వారి సమస్యలు, వారి వారి ఇబ్బందుల్ని తెలియపరచడం జరిగింది. తొందరలో ఇవన్నీ చూసి వాటిని పరిష్కరించ పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తాం.
నీ పరిశుద్ధమైన నీ శ్రేష్టమైన ఆలోచన యావత్తును సభలో వచ్చును గాకని గ్రంథ.